ఎలకల చచ్చిపోయిన స్మెల్, చేపలు కుళ్ళిపోయిన వాసన, అసలు నెలలు తరగబడి పిల్లలు స్నానాలు చేయట్లేదు. ఓ పక్క చూస్తే పందులు అక్కడ చూస్తాం చూడండి ఒక్కసారి. ఈ దీని మధ్యలో పిల్లలు పెరుగుతున్నారు. చాలా చాలా బాధ అనిపిస్తోంది నిజంగా. ఇలాంటి పరిస్థితి ఏ పిల్లలు కూడా రాకూడదు. ఇంత వయసు పిల్లలు చదువుకుంటా అమ్మ నాన్న మధ్యలో హ్యాపీగా ఉండాల్సిన పిల్లలు ఇలా కష్టాలు పడుతున్నారు అనమాట. ఇది ఎందుకు చూపిస్తున్నాను అంటే ఈ కష్టాలు ఎందుకు అనేది ఒక కాన్సెప్ట్ అనేది నేను అనుకోలేదు. ఎందుకంటే వీడియో మహా అయితే ఒక పదహైదు నిమిషాలు తీసేసి నా పాటికి నేను వెళ్ళిపోతాను. కానీ వీళ్ళ కష్టాలు ఇది ఆదర్శంగా తీసుకోండి అని నేను చెప్పలేను. కానీ ఈ కష్టాలు చూసిన తర్వాత మనకు వచ్చిన కష్టాలు పెద్ద కష్టాలు కావు, వీళ్ళ కష్టాలతో పోలిస్తే మనది పెద్ద కష్టమే కాదు అని దయచేసి ఈ మాట మైండ్లో పెట్టుకొని ఉండండి. ఇప్పట్లో వయసుకు వచ్చిన పిల్లల కాడ నుంచి పెద్దవాళ్ళు ముసలి వాళ్ళ వరకు కూడా మాకు కష్టం వచ్చింది, మాకు కష్టం వచ్చింది, కష్టమా అది? ఆ, వీళ్ళతో పోలిస్తే మీ కష్టమా? ఒక్కసారి లోపల మీరు చూసారంటే నిజంగా మనిషి అనేటోళ్ళు ఒక ఐదు నిమిషాలు కూడా ఉండలేరు. ఆ స్మెల్కి నిజంగా వామిటింగ్ వచ్చేస్తుంది. అలాంటి మీరు ఎలా ఉన్నారంటే అంతే మా జీవితాలు అని వాళ్ళు అంటున్నారు. సంతోషంగా ఉన్నారు, ఒక్క పూట తిన్నా కూడా చాలా చాలా పిల్లలతో కలిసి ఉన్నారు. దేవుడి దయ వల్ల వాళ్ళకి అన్ని మంచి రోజులు రావాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.